హలో అండి, నమస్తే. Welcome to Devi Smart Kitchen. ఈరోజు వీడియో వచ్చి సేమియా పాయసం చల్లారినా కూడా పర్ఫెక్ట్ టెక్స్చర్తో ఉండాలంటే ఈ టిప్స్ ఫాలో అయ్యి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సేమియా సగ్గుబియ్యం పాయసం చేసుకోవడానికి ఇక్కడ ముందుగా నేను ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకుని ఒక బౌల్లో వేసుకుని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని ఒక పావు గంట వరకు నానబెడితే సరిపోతుందండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి టూ త్రీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని కొన్ని జీడిపప్పులు కొన్ని కిస్మిస్లు వేసుకుని మాడిపోకుండా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక అరకప్పు వరకు సేమియాలను వేసుకుని ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే సేమియాలు మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లోనే ఉంచుకుని గరిటెతో కలుపుతూ వేయించుకోవాలి. సేమియాలు ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసుకుని వేరొక గిన్నె పెట్టుకుని ఇందులోకి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోవాలండి. అలాగే మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే ఉన్నాయి కదా, అందులో ఉన్న ఎక్సెస్ వాటర్ మొత్తం తీసేసి ఆ సగ్గుబియ్యాన్ని ఇందులో వేసుకుని గరిటెతో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం ఆల్రెడీ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాం కాబట్టి సగ్గుబియ్యం అయితే ఫాస్ట్గానే కుక్ అయిపోతాయండి. సగ్గుబియ్యం ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ గ్లాసెస్ వరకు పచ్చిపాలను అయితే వేసుకుంటున్నాను. కాచిన పాలనైనా వేసుకోవచ్చు, ఇక్కడ నేను పచ్చిపాలను అయితే వేసుకుంటున్నాను. పాలు కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలను కూడా ఇందులో వేసేసుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. ఇలా ఐదు టు పది నిమిషాల పాటు ఉడికించుకుంటే సేమియా అయితే మనకి చక్కగా ఉడికిపోతుంది. సేమియా అనేది మరీ ముద్దలా ఉడికిపోకూడదండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా సేమియాని పట్టుకుంటే ఇలా కట్ అయితే సరిపోతుందన్నమాట. మరీ ముద్దలు అయితే కనుక మనకి పాయసం అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. సేమియా ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం తినే తీపిని బట్టి పంచదారని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కప్పున్నర వరకు పంచదారని అయితే వేస్తున్నానండి. పంచదార వేసిన తర్వాత ఇది కరిగేంత వరకు కూడా గరిటెతో ఇలా కంటిన్యూస్గా కలుపుకోవాలి. అలాగే సేమియా మంచి ఫ్లేవర్ రావడం కోసం ఒక వన్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి. ఇంకా చివరిగా మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు పాయసం చల్లారిన తర్వాత ఇది కొంచెం దగ్గర పడుతుంది కదండి, ఇక్కడే ఉందండి అసలైన టిప్పు. ఇప్పుడు ఇందులోకి కాచిన పాలు ఉంటాయి కదండి, ఒక గ్లాస్ వరకు కాచిన పాలనైతే ఇందులో వేసుకోవాలి. ఇలా వేయడం వలన పాయసం అనేది అస్సలు చిక్కబడదు, సాయంత్రం వరకైనా సరే అలాగే ఉంటుంది. చూసారు కదండి, పాయసం అయితే ఈ టెక్స్చర్లో రావాలన్నమాట.
ఎప్పుడు చేసినా కూడా ఈ పద్ధతిలో చేసుకుంటే మనకి సేమియా పాయసం అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంతేనండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.